అత్తయ్య గారు మీకోసం నెయ్యి బాగా వేసి సున్నుండలు చేశాను అత్తయ్య గారు తినండి అత్తయ్య గారు అత్తయ్య గారు మీకోసం నేను చాలా ప్రేమగా చేశాను అత్తయ్య గారు సున్నుండలైనా తినండి అత్తయ్య గారు తినకపోతే చంపేసేలా ఉంది అత్తయ్య గారు నేతి గారెలు చేశాను తినండి అత్తయ్య గారు అరగంట క్రితమే తిన్నాను కదమ్మా సున్నుండలు తర్వాత అత్తగారు మీరు తినకపోతే నా మీద దొట్టే తినండి అత్తగారు మీకోసం నేతికో బట్టలు చేశాను అత్తగారు తినండి అత్తగారు గారు ఇందాకలే కదమ్మా సున్నండ్లు గారెలు తిన్నాను పొట్ట ఖాళీ లేదు తర్వాత తింటాంలే అత్తగారు మీరు తినపోతే నా మీద మీ అబ్బాయి మీద ఒట్టు అతీ గారు మీకోసమే యాభై నేతి బూర్లు చేశాను అత్తగారు తినండి మనిషి అన్నవాడు ఎవడైనా యాభై నేతి బూర్లు తింటాడేంటి నేను తిన్నా మీరు బూర్లు తినకపోతే మాయ్య గారి మీద ఒట్టు ఇవా మా అమ్మగారికి నేతో వండే వంటలు పెడుతున్నావు మా అమ్మని మీ అమ్మలా చూసుకుంటున్నావే మా అమ్మ అంటే నీకెంత ప్రేమే ప్రేమ బొక్క ఆవిడ లావైతే ఆవిడ వడ్డాన నాకు వస్తాదని పెడుతున్నాను